ఇక పుట్టినరోజు పంచాయతీ గిట్ల గిట్ల అయింది. ఏమో అన్నా అని చెప్పేసి ఏడిసేది ఏడిసింది, ఏమన్నా తెలియదు. అందరు ఉన్నారు, ఇదంతా పంచాయతీ. చిన్న నానమ్మ, వాళ్ళ అత్తమ్మ, పెద్దమామ. ఇప్పుడు ఇలా ఫంక్షన్ అయిపోయింది. ఇన్ని రోజులు ఉన్నారు. చిన్న అంటున్నది, ఆ చిన్న అక్క ఉన్నది లోపల అంటున్నది, ఎట్లున్నదో ఏమో అర్థమవుతలే. ఇక నడిపండి ఇటు చూడు, ఆ నడపక్క చిట్టమ్మ నడపక్క.
అంతా యూట్యూబ్లో పోస్ట్ చేయకు.
యూట్యూబ్లో పెట్టాలి ఇవన్నీ. మరి అవన్నీ ఎందుకు పెట్టినాం అనుకుంటున్నా ఇప్పటిదాకా చూడు. ఇగో డెకరేషన్ చేయించినాం. మా బర్త్డే చిట్టమ్మ పుట్టినరోజు నాడు మంచిగా చేసినాము. అందరు వచ్చిళ్ళు, కేకు డబ్బాలు అన్నీ వేసేసినాం. చిట్టమ్మ వచ్చినాయి. చిట్టమ్మకు పుట్టినరోజు. పప్పులే నాకు పప్పు ఇవ్వవా? నీకు కేక్ ఇవ్వాలి నేను పప్పు.